హాయ్ ఫ్రెండ్స్, నేను kranthi, adivasi jeevana vidhanam. మనం ఈరోజు వేలేరుపాడు మండలంలో పాపికొండల ప్రాంతంలో పర్యటిస్తా ఉన్నాం. ఈ క్రమంలో మనకు ఆదివాసీల అంటే రోడ్డు మీద వెళ్తా ఉన్న క్రమంలో మనకు కనిపించేటువంటి దృశ్యాలు, లేకపోతే వాళ్ళ ఇళ్ళకి పోయినప్పుడు కనిపించేటువంటి దృశ్యాలన్నింటినీ కూడా మీతో షేర్ చేసుకుంటా. అంటే వాళ్ళ ఆహారపు అలవాట్లలో వేట ఎలాంటి ప్రభావం ఉంది, చేపలు పట్టడం కావచ్చు, ఎలకలు తవ్వి ఎలకలను పట్టుకోవడం కావచ్చు, గువ్వ పిట్టల్ని లేదనుకుంటే గోరు వంకల్ని, లేదు వాళ్ళ ఇళ్ళలోకి వచ్చే పందికొక్కుల్ని ఎట్లా చంపడానికి ట్రాప్ పెడతారు అనేటువంటి విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎస్, మా వాళ్ళు ఇక్కడ చేపలు పట్టేశారు. ఎట్లా వాగులో పట్టారా? ఆహా, వాగులో పెట్టి వాటాలు వేస్తున్నారా?
అవునండి.
ఓకే, ఎక్కడా, ఏ ఊరు మీది?
సిద్ధారం అండి.
సిద్ధారం. ఎస్, మా వాళ్ళు ఆదివాసీ ఆడబిడ్డలు. బాత్ బాత్ పేదర్ మీ వద్ద ఫోటో, అయ్యో వీడియో వీడియో బాత్ పేదర్ బాతలు వస్తారు మీరంతా.
చెప్పు వంజంగిరం కబడ్డీరం.
పల్లీలండి.
కబడ్డీ మీ కూడా మీదరా?
హ్మ్.
ఓకే,
నా పేరు ఆసి గంగా భవాని.
ఆసి గంగా భవాని.
ఆ.
వంజం రమాదేవి.
ఓకే, వంజం రమాదేవి,
గంగ భవాని, ముడి గంగ భవాని.
మడి గంగా భవాని. ఎస్, వీళ్ళంతా మా ఆదివాసీ ఆడబిడ్డలు. వీళ్ళు మనకు వచ్చారు. ఇక్కడ వాగుంది పక్కనే, ఇట్లా చూడండి, ఇదిగో ఈ వాగు, ఇట్లా వాగుంది. ఈ వాగులోకి వచ్చేసారు. వాగులోకి వచ్చి చేపలు పట్టారు. <laughs> చేపలు పట్టి పంచుకుంటున్నారు మొత్తం కూడా. ఎస్, మొత్తం ఎట్లా పట్టారు ఇవి?
వాళ్ళు వాళ్ళు వేసారన్న, వాళ్ళు వేసరికి అక్కడ మేము వెళ్ళేసరికి మాకు ఇచ్చారు, వాళ్ళు ఉంచేసారు.
ఆహా, వాళ్ళు వేసారా? ఓకే ఓకే, ఇది మనం ఆదివాసీ పల్లెలలో క్లియర్గా చూడొచ్చు. సో ఆదివాసీ పల్లెల్లో కనపడే చిత్రాలే ఇవి, ఎక్కడ చూసినా కూడా. ఇట్లా వాటాలు వేస్తా ఉన్నారు. ఎంతమంది? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఏడుగురు వచ్చారా మీరు?
ఒకళ్ళు ముందుకు.
ఆహా, అది ఏడుగురు వచ్చారు. ఏడు వాటాలు. ఆ వాటాలు కూడా న్యాచురల్గా మామూలుగా ఆకులలోనే అట్లా ఆకులు తయారు చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఆకులు తయారు చేసుకుంటా ఇట్లా వేస్తూ ఉన్నారు. వీళ్ళంతా మా ఆదివాసీ ఆడబిడ్డలే. ఇక్కడ పక్కన సిద్ధారం ఉన్నది, వేలేరుపాడు మండలం సిద్ధారంలో ఈ రకంగా వాళ్ళు వాటాలు వేస్తూ ఉన్నారు. ఏదైనా గ్రేట్, ఇది ఆదివాసీ కల్చర్ అంటే ఇదే, ఎప్పటిదప్పుడే పట్టుకోవడం, తినడమే అంతే. ఇక ఇది బాత కీకే,
జల్ల.
జల్లండి.
ఇది జల్ల. ఓకే, ఇది ఇది కూడా జల్లేనా?
అది కూడా జల్లండి.
అవునండి.
ఓహో, ఇది వేరే ఉందిగా, ఇదేం చేప?
పొట్టు
పరికే,
పరిగా.
పొట్టు పరిగే.
పొట్టి పరిగె. ఇది పెద్దగా ఉందిగా, ఇది పెద్ద పరిక. ఇది ఇది కూడా అదేనా?
తెల్ల పరిగ.
అదేనండి.
చేపలు, చేపలలో కూడా చాలా రకాలు ఉంటాయి. ఇంకా అది పెద్దది ఏంటది?
జల్ల అండి.
జల్లండి.
ఇది కూడా జల్లే. అంటే మన దగ్గర ఇక్కడ ఉన్న చేపలలో జల్లలు పరికలు తప్ప ఏమీ లేవు.
ఏం
ఓకే, ఇక్కడ ఉన్న చేపలలో కేవలం జల్లలు ఏమైనా పరికలే ఉన్నాయి. ఇది ఇదేం చేప? ఇది మరి కొంచెం పొడవు ఉంది,
అది జల్లేనండి.
అది జల్లేనండి.
జల్లేనా? ఇది వేరే కనపడతా ఉంది, చిన్న జల్ల.
చిన్న జల్ల.
ఓకే, ఇది మనకి గోదావరి వస్తూ ఉంది కదా, గోదావరి వచ్చేటప్పుడు నీళ్ళకి ఎగురు ఎదురు బాగుతా ఉన్నాయా?
అవునండి.
ఓకే, గోదావరి వచ్చేటప్పుడు నీళ్ళకి ఎదురు బాగుతా ఉన్నాయి. ఏం పర్లేదు, మా వాళ్ళకైతే ఈరోజు కూర మంచిగా పులుసు పెడితే అయిపోతుంది. ఇక ఇంటికి పోయి శుభ్రం ఇక్కడే శుభ్రం చేసుకొని పోతారా?
అవును సార్.
బాగుంది. బెచ్చారు పోగు పది రూపాయలు పది రూపాయలు చీప్ చీప్ కీకెకో వరటరు.
యాభై సార్.
ఇది మన ఆదివాసీ జీవన విధానంలో చేపల వేట అనమాట. ఇది మనోళ్ళు ఇక్కడ సిద్ధారం గ్రామం నుంచి వచ్చారు మన అక్కోళ్ళంతా, మన ఆదివాసీ బిడ్డలే వీళ్ళంతా కూడా. పక్కన సిద్ధారం ఉంది, కొండ పక్కనే. మేము వచ్చేసరికి ఇట్లా చేపలు పట్టేశారు. వాళ్ళ వాళ్ళ ఒకటి పట్టుకున్నారట, వాగులో చేపలు పట్టారు. చేపలు పట్టేసి అన్నీ ఒక దగ్గర పేర్చారు. దగ్గర పేర్చి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు వాటాలు వేసుకున్నారు. ఇట్లా ఏడుగురు వచ్చారు, ఏడుగురు వచ్చి ఏడు వాటాలు వేసుకుంటున్నారు. ఇది ఆదివాసీ జీవన విధానంలో చేపల వేట లేకపోతే అడవి వేట ప్రతిదీ కూడా వాళ్ళకు ఏ పూట కా పూట. అది మనం ఆదివాసీ గ్రామాలలోనే చూడొచ్చు తప్ప బయట ఎక్కడా కూడా ఈ రకమైనటువంటి జీవన విధానాన్ని మనం ఎక్కడా కూడా చూడలేము. బయట కమర్షియల్ చేపలు కావాలంటే మార్కెట్కి పోతాం, పట్టుకొచ్చుకుంటాం. కానీ న్యాచురల్గా ఇట్లా వాగుల్లో వేటాడి తీసుకొచ్చేటువంటి చేపలు అనేటువంటిది మనం ఎప్పుడు చూడలేము కూడా మనం. అది ఇది ఆదివాసీ జీవన విధానానికి సంబంధించి, ఆదివాసీ ఆడబిడ్డలకు సంబంధించినటువంటి వీడియో. ఓకే, ఆదివాసీల తెలివితేటలు డిఫరెంట్ ఉంటాయి అన్నమాట. ఆదివాసీల తెలివితేటలకి అద్భుతం, ఎందుకంటే వాళ్ళకి రీప్లేస్మెంట్ లేదు. ఇవాళ మనం ఏదో బయట కంప్యూటర్ల ముందు కూర్చొని చాన్ చాన్ చెప్తా ఉన్నాం, కానీ ఇప్పుడు ఇక్కడికి వీళ్ళ ఇంటికి పందికొక్కు వచ్చేసి ఈ చిన్న ఈ కిచెన్ గార్డెన్ లాగుంది. కిచెన్ గార్డెన్ దగ్గరకు వచ్చేసి తవ్వుతూ ఉందట పందికొక్కు రోజు కూడా. అయితే చిన్న ట్రాప్ ఏర్పాటు చేసిండు అనమాట మనోడు. చిన్నది ఇట్లా తడికి లాంటిది ఒకటి ఏర్పాటు చేసేసి దాన్ని డైరెక్ట్గా ఇట్లా ట్రాప్లోకి ఇట్లా తీసుకొచ్చేసి పైన పెద్ద మొద్దు ఒకటి పెట్టారు, బరువైన మొద్దు. దీనికి ఇక్కడ చిన్న మీట లాంటిది ఒకటి పెట్టారు. ఎట్లా పడుతుందో ఒకసారి చూస్తావా? ఏ కాదు అట్లా కాదు, అది ఎక్కడ ఏం పెట్టినావో ఏమైనా పెడతారా అక్కడ కింద?
అన్నం పెడతాను సార్.
అన్నం పెడతారా? అన్నం పెడితే అది ఏం?
అన్నం పెడతాను. అటు వచ్చి తినటానికి వస్తుంది.
ఈ తండ తొక్కుతుంది సార్, ఇక్కడ తొక్కితే మెచ్చుతుంది.
ఓహోహోహో, ఒకసారి చూపించు, ఒకసారి ఎట్ట పడుతుందో అన్నం పెట్టి చూపించు ఒకసారి. అన్నం పెట్టి
అన్నం అవసరం మామూలు ఆ తడికి తొక్కు,
అంటే అక్కడ అన్నం ఉంటుంది కదా, ఈ తిన్న తిన్న వచ్చింది
తినడానికి తడిక మీదకి
బద్దతో తడికి తొక్కు.
ఆ తడ తడక మీద ఎక్కుతుంది.
ఎక్కుతుందా? అక్కడికి పో. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం,
ఇదిగో ఇదిగో లచ్చిరెడ్డి, ఈ ఈ బద్దతో తడికి నొక్కు, ఆ మేట పడ్డది చూపి.
సరే సరే సరే.
ఎందుకంటే అది పడేది నీకు అక్కడి నుంచే కవర్ అవుతుంది. ఇప్పుడు పందికొక్కు ఇక్కడికి వచ్చేసి ఆ తడిక దొక్కుతుంది.
ఇక్కడికి వచ్చి తొక్కుతుంది, పడుతుంది.
ఓహో కథం, ఇక అది లేకదిగా.
లేకది సార్.
మళ్ళీ ఒకసారి పెట్టమనండి.
అద్భుతంగా ఉంది ట్రాప్ అనమాట ఇది. మళ్ళీ ఒకసారి పెట్ట, భలే ట్రాప్. కొంచెం అన్నం పెట్టరా, అది అక్కడ ఏదైనా తినేది ఉందా? చిన్నది
అన్నం లేదు లేదు, అన్నం ఉందరా కొద్దిగా చిన్న కొద్దిగా
చిన్నది కొంచెం వస్తే మరి.
వచ్చినా దీన్ని కట్టేసాం కదా సార్, ఇటు
తీసేస్తాను మేట.
ఎస్, ఇప్పుడు
పెట్టినా మెచ్చదు, ఇది ఇటు వస్తేనే
చిన్నది ఎంత కొంచెం మీట్ అనమాట అది. పందికొక్కు కోసం ఇది ట్రాపు. ఈ ట్రాప్లోకి ఇట్లా వస్తుంది పందికొక్కు మనకి. ఇట్లా అంటే ఇటు రావడానికి ఛాన్స్ లేకుండా అది తినడం కోసం అని చెప్పి ఎటుపడితే అటు దూరకుండా వాళ్ళు డైరెక్ట్ ఒకటి ఏర్పాటు చేశారు. ఆ చిన్న తడిక లాంటిది ఏర్పాటు చేశారు. దాని మీద అన్నం పెడతారట. అన్నం పెట్టినప్పుడు వచ్చేసి ఆ పందికొక్కు జస్ట్ ఆ తడిక మీదకి వచ్చేస్తుంది. తడిక మీదకి దాని బరువు జస్ట్ అట్లా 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 అనగానే అట్లా వచ్చేసి పడిపోతుంది. ఇది ఇంకా ఈ మొద్దు పడ్డ తర్వాత అది ఇంకా కష్టం, ఇక అందులో పడి ఇరుక్కొని ఉండడమే అది.
దాని బరువు లేకదా సార్.
ఇది అంటే జనరల్గా ఆదివాసీలు అడవులో పందుల కోసం జంతువుల కోసం కూడా ఇట్లాంటి ట్రాప్స్ ఏర్పాటు చేస్తారు. ఇది పాత కాలం నాటి పద్ధతి. ఇట్లా అంటే జంతువుల కోసం కూడా వేట కోసం కూడా ఇట్లాంటివి వాడతారు. ఇది మన ఆదివాసీల దగ్గరే చూడవచ్చు, ఇంకెక్కడ మనం చూడలేం కూడా.
ఇక్కడే దొరికినాయి
చేపలు అదే ఎలకలు తెస్తా ఉన్నాడు, చేపలు కాదు. చూపించు తమ్ముడు ఒకసారి చూపించు, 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 చూపించు.
ఈ బండ కింద ఒకటి ఉంది, ఈ బండ కింద ఒకటి ఉంది.
వావ్,
ఆ, అదే
ఇది దాని కిందే ఉంది
ఐదు మందల
కుయ్ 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 అంది.
గాలి.
లేదు లేదు
అది ఉందిరా,
ఇది ఇది పరాశివ
ఎలకలు పట్టేస్తా ఉన్నారు.
మా పొద్దు ఉదయం నుంచి అక్కడే ఉంది అది, చూసిన.
దొరికిందా?
కోటెల మురద
అది అది అక్కడే ఉంది పొద్దున్న.
ఎస్, ఉదయం నుంచి ఇదే
కరుతుందిరా,
కర్తదంట నీ బెలి చెప్తాలే కర్తదని. లే సరే లే
పట్టుకున్నాడు ఎలకని. ఒక్క నిమిషం, పట్టుకోవాలా?
పట్టుకోవాలి.
పట్టుకు నేను పట్టుకున్నానా? ఇడిదే ఇడిదే, ఒక్క నిమిషం,
నీ పట్టుకో
చందు తెలుసురా, తెలుసా?
ఇదే ఇదే ఇదే, తెలవదు తెలవదులే అక్క.
తెల్లది
ఎస్, ఇది వేటాడే పొలాలలో ఉంటాయి. ఏమంటారు చిట్ చిట్టెలు ఏమంటారు వీటిని?
ఏం ఎలకలు
భాషలు ఏమంటారు వీటిని?
ఏమో కోటెలు కోటెలు
కొట్టేలు కొట్టేలు కొట్టేలే కదా. ఎస్, ఇది మనం చూస్తూ ఉన్నాయి ఎలకలు ఇంకా ఉన్నాయి. ఇవన్నీ ఒకసారి నువ్వు కూడా చెప్తా బయటికి ఎన్ని ఉన్నాయో పట్టుకో.
ఉన్నాయి, చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి. ఎస్ ఎస్, ఇది మనకి గోదావరిలో ఉంటాయి, వస్తూ ఉంటాయి. ఎస్, ఇది మనం గోదావరి పరివాహక ప్రాంతంలో గోదావరి వరదలు వచ్చినప్పుడు గోదావరిలో మన చేన్లలో ఉండేటువంటి ఎలకలు ఇవన్నీ కూడా ఇవి మనకి వరదల్లో కొట్టుకొస్తే ఈ లోకల్ ఆదివాసీలు లోకల్ ఆదివాసీలు వీటిని ఏం చేస్తారనంటే కూర కోసం అని చెప్పి వీటిని కూడా వేటాడతారు. చేపలే కాదు, చేపలతో పాటు ఎలకలను కూడా వేటాడతారు. ఇది ఆదివాసీల జీవన విధానంలో ఒక భాగం. ఇది మనం ప్రస్తుతం ఉందైతే వేలేరుపాడు మండలం కట్కూరు సమీపంలో ఉన్నాం. గోదావరి వరదల మూలంగా ఇక్కడ మనం చిక్కుపడ్డాం. ఈ చిక్కుపడ్డ క్రమంలో తమ్ముడు పేరు బాత పొడియం చందు, ఈయన పొడియం చందు సేకరించినటువంటి ఎలకలు వీటితోటి ఏం చేస్తారు?
చందు పొడియా పొడియా.
కూర వండుతారా సాయంత్రం కల్లా? Very good. ఇది కూర కోసం చెప్పి ఆదివాసీలు వేటాడినటువంటి ఎలకలకు సంబంధించినటువంటి వీడియో ఇది.
దిగర్ర ఫేమస్ అదే యూట్యూబర్.
ఇది గోరింక. Yes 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 yes
famous నాకు కాదు.
గోరింక ఎన్ని ఉన్నాయి? ఒకటే ఉందా?
ఒకటి.
ఎస్, ప్రస్తుతం మనం వేలేరుపాడు మండలంలో ఉన్నాం. వేలేరుపాడు మండలంలో అత్యంత మారుమూల ప్రాంతాన్ని కట్కూరు, కట్కూరు దగ్గరలో బోరెడ్డిగూడెం. ఇది పూర్తిగా ఆదివాసీ కొండరెడ్ల ప్రాంతం. ఈ క్రమంలో మనం కొండరెడ్డి ఊరికొచ్చాము. ఇక్కడ ఈ ఊళ్ళో మనకు కనిపించింది బట్టు. ఇది బట్టు గోరంక అనమాట. ఈ గోరింక అంటారు, గోరంక అంటారు, సరే ఏదైతే ఉందిలే కానీ గోరింక పిట్ట.
గోరింక.
ఈ గోరింక పిట్టనైతే వాళ్ళు సాదుకుంటున్నారు ఇంటి దగ్గర. ఇది వాళ్ళు మరిగా అడవిలో దొరుకుంటుంది. బహుశా ఆదివాసీలకి అడవితోటి ఎప్పుడు అవినాభావ సంబంధం ఉంటుంది. అడవిలో ఎక్కడో దొరుకుంటుంది. మాటలు రావట్లేదు ఇంకా.
లేదండి.
గణేష్ రెడ్డి మనతో మాట్లాడుతూ ఉన్నాడు.
ఇంకా టైం ఇంకా టైం ఉంది,
గణేష్ రెడ్డి మన కొండరెడ్డి బ్రదర్ అయిన ఆదివాసీ మిత్రుడు గణేష్ రెడ్డి. ఎవరికి దొరికింది ఇది?
మా వాళ్ళకి అండి.
మీ వాళ్ళకి. ఓకే, ఇది అడిగి పోయినప్పుడు దొరికింది. దీనికి మాటలు రావట్లే,
లేదండి.
టైం ఉంది, టైం ఉంది.
టైం అంటే ఇంకా అది పెరగాలి కదా.
ఇంకా టైం ఉంటుంది. ఓకే ఓకే, ఇప్పుడు రెండు నెలలు ఉంటాయా దీనికి?
రెండు నెలలు ఉండవండి.
తక్కువ.
తక్కువే.
ఓకే, ఇది రెండు నెలలు కూడా లేని చిన్న పిల్ల అనమాట. అంటే మాటలు నేర్పితే నేర్చుకుంటాయి ఇవి కూడా. చూడండి ఎట్లా పట్టుకుంటుందో, కోపం ఎక్కువ దీనికి, అసలు ఆగట్లేదు. బట్టు ముద్దుగుంది, బట్టు చాలా ముద్దుగుంది, క్యూట్గా ఉంది. ఏం తింటుంది ఇది?
అంటే పురుగులు ఈ విటమిన్స్ పట్టుకోవాలి.
ఎట్లా మీరు మీరే పట్టుకొస్తారా?
అది మాట్లాడిన మాటలు నేర్పితే నిన్నే ఏడిపెట్టిద్ది అది.
అవి అక్కడ వెళ్తారా? ఓకే,
పట్టుకురావాలి కదండి. పట్టుకొని వచ్చి అదే
అదే అడవికి పోయి పట్టుకొస్తారా పురుగులు అవన్నీ? ఇంటి ఇంటి దగ్గర మేత తిందా?
ఇంటి దగ్గర అంటే ఈ ఉంటాయి కదా
బంధువులు ఎవరు వస్తున్నా గుండె చెప్పుద్ది అది.
మోజెస్.
అసలు ఆగట్లేదు, మన పసిపిల్లగాడిని ఎత్తుకున్నట్టే ఉంది.
పాలగొందులో ఉంది, మంచిగా మాట్లాడుతుంది కానీ మనం మాట్లాడమన్నప్పుడు మాట్లాడట్లేదు, దానికి అదైతే మాట్లాడుతుంది.
అదేలే, ఇది ఇది మనం చూస్తా ఉన్నటువంటిది బొట్టు గానితోటి అయితే మనం ఉన్నాం. అందులో చూద్దాం.
చిట్రేకు.
ఆగా వెళ్ళిపోతాయా కిందికి?
ఉమ్.
పైకి లేచి వెళ్ళిపోతాయా?
ఉమ్.
ఇది గోరింకకు మేత పట్టుకొచ్చారు అంతేనా?
ఉమ్.
ఓ, గోరింకకు మేత అటు. ఒకసారి మంచిగా చూపించాది చెయ్యి. పైకి కనపడతా ఉన్నాయి చూడండి, ఈ గోరింక మేత అట. ఇవన్నీ కూడా పైకి వెళ్ళిపోతా ఉన్నాయి. పాపం చేనులోకి పోయి ఇప్పుడే. ఏం పేరమ్మా మీ పేరు?
లక్ష్మి.
లక్ష్మి. ఏమైతే గోరింక పిట్ట పట్టుకొచ్చారు మేత. ఇప్పుడు తినేస్తుంది అది. ఎక్కడ పట్టుకున్నావు ఇది?
అక్కడ దారి కాడ.
ఈ గువ్వ పిట్ట. మనం గోరింకను చూసాము కో ఇంతకుముందు. ఇది గోవా. గోవా మీకు ఐడియా ఉందా? ఎప్పుడన్నా చూసారా గోవాని? ఇది గోవా అనమాట. ఇది గోవా. ఇది అంటే ఆదివాసీ పిల్లలు పట్టుకొని ఆడుతూ ఉన్నారు, కరుస్తూ ఉంది మనల్ని. ఎంత అందంగా ఉందో చూడండి అసలు గోవా. గోవా గోవా అంటాం కదా. నిన్న ఒక దగ్గర గోరింకను చూసాం మనం, ఈరోజు ఇది గోవా పిట్ట, గోవా అంటారు. వాళ్ళ భాషలోనైతేనేమో దీన్ని బోడే అంటారట. దీని అంటే చాలా అందంగా ఉంటుంది ఉండడం. ఇది కూడా ఎంత అందంగా ఉంటుంది అంటే చాలా చాలా అందంగా ఉంటుంది ఉండడం. పౌరాన్ని పోలి ఉంటుంది చూడడానికి. ఇది మన ఆదివాసీ పిల్లలు. ఇది మన వేలేరుపాడు మండలం అత్యంత మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి చింతలపాడు గ్రామంలో, అంటే కుంకుడు పాకలకు పోయే క్రమంలో మనం ఇక్కడ ఆదివాసీల ఇళ్ళ దగ్గర అయితే మన ఈ పిల్లలు దగ్గర పెట్టుకొని ఉంచారు. ఈ గోవా పిల్లలకు సంబంధించినటువంటి వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా, చూడండి. తర్వాత వదిలేయండి దీన్నే, చంపకండి, చంపొద్దు. ఇది మనం చెప్పామంటే ఈ పక్షుల్ని వేటాడడం కానీ, జంతువుల్ని వేటాడి చంపడం కానీ, ప్రోత్సహించడం కానీ అట్లాంటిది ఏమీ మన ఛానల్ చెప్పదు, మనం అట్లాంటివి చేయమని చెప్పాం. కాకపోతే ఆదివాసీల జీవన విధానంలో వేట కూడా ఒక భాగం. వాళ్ళ ఇళ్ళకి వచ్చినప్పుడు అది ఏదైనా కనిపిస్తే తప్పకుండా ఆ రకంగా మీకు చూపించడానికి ఇట్లాంటి వీడియోలు చేస్తూ ఉన్నాం. అట్లనే ఇది అంటే మనం వాళ్ళకి అవేర్నెస్ కూడా చేస్తూ ఉన్నాం, వేటకు సంబంధించి కానీ లేకపోతే పక్షులను చంపడం కానీ చేయొద్దని చెప్తా ఉన్నాం. ఇది ఎందుకంటే ఎవరి జీవన విధానం వాళ్ళది, వాళ్ళని బలవంతంగా మనం చెప్పడం కాదులే కానీ అట్లా అవేర్నెస్ అయితే చేస్తూ ఉన్నాం. ఇది గువ్వ పెట్టకు సంబంధించిన వీడియో. హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆదివాసీ జీవన విధానానికి మీరిచ్చే సపోర్టు మాకు ఆక్సిజన్లా పనిచేస్తుంది.